నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy గారి నాలుగు రోజుల పర్యటన అంటే వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో ఇవాటితో పూర్తవుతుంది. ఈరోజు ఒక పెళ్లి చూసుకొని ఆయన తిరిగి తాడేపల్లెకు పోతారు. అయితే క్రిస్మస్ సందర్భంగా ఆయన ప్రతి ఏడాది పులివెందులకు రావడం ఒక ఆనవాయితీ. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఆ సంప్రదాయం కొనసాగుతుంది. అదే సంప్రదాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తున్నారు. పులివెందుల్లో డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో ఆయన ప్రజా దర్బార్ నిర్వహించారు. ఆ ప్రజా దర్బార్కు జనం వెల్లువెత్తినారు. ఎంతగా అంటే ఇంకా జగన్ కలవడానికి ఆ క్యాంప్ కార్యాలయం యొక్క కిటికీ అద్దాలను కూడా ధ్వంసం చేసి లోపలికి పోయేంతగా. జగన్ ఒక మాస్ లీడరు. ఆయన జనంతో కలవకపోవడమే ప్రధాన సమస్య. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే ఆయన ప్రజలను కలుస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రజలకు దూరమైనారు. అదే ఆయనకు పెద్ద మైనస్. మనకు జగన్ రెండు వేల పంతొమ్మిది నుంచి అందుబాటులో లేడు అని వైసీపీ శ్రేణులు కావచ్చు, ప్రజలు కావచ్చు కొంత కోపంగా ఉన్నది వాస్తవం. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ప్రతిపక్షానికి పరిమితం కావడంతో ఇప్పుడు జగన్ ఏంటంటే ప్రజా దర్బార్ లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వాళ్ళతో మమేకం కావడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. సంక్రాంతి తర్వాత ప్రత్యేకంగా ప్రతి జిల్లాలో కూడా రెండు రోజుల పాటు బస చేసి అక్కడి ప్రజలతో మమేకం కావడానికి షెడ్యూల్ కూడా ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. జనము ఎప్పుడు కూడా జగన్తో ఉన్నారు, జగనే జనంతో లేరు. అదే ఆయన కొంప ముంచింది. కనీసం ఇప్పటికైనా ఆయన మేల్కొనడం అనేది వైసీపీకి శుభ పరిణామము. ఇదే ఒరవడి ఆయన కొనసాగిస్తే మాత్రం మంచి భవిష్యత్తు ఉంటుంది. లేదు తన అవసరాలకు మాత్రమే జనంతో కలుచ్చా, లేదు నాకు అవసరం లేదనిపిస్తే మళ్ళీ నేను తాడేపల్లి ఇంటికే పరిమితం అవుతా అంటే రాజకీయాల్లో అది వర్కౌట్ కాదు. జగన్కి ఈ విషయాలు ఏవి తెలియదని కాదు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ ఎందుకో జనానికి దగ్గర కావడానికి ఒక్కోసారి ఆయన అయిష్టత చూపుతా అంటాడు. సరే, రాజకీయాల్లో ఉన్న తర్వాత ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు జనంతో కాకుండా ఇంకె మరెవరితో కలుస్తాడు? వేరే అవకాశాలు కూడా లేవు కదా. అధికారంలోకి రావాలంటే జనం ఆదరణ తప్పనిసరి. అందుకు కాబట్టి జగను జనంతో నిత్యం టచ్లో ఉంటాడు, వాళ్ళ సమస్యలను తెలుసుకుంటాడు, వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తాడు, వాళ్ళ సమస్యలపై ఇప్పటికే పోరాటాలు మొదలుపెట్టినాడు. ఇది ఒక శుభ పరిణామంగా చెప్పచ్చు.